గౌరవ సభ్యులు దయానంద్ గుప్తా గారి తనయులు సోదరులు శరత్ గారితో పాటు మహేష్, ఇతర మిత్రులందరూ కూడా కలుసుకొని ఒక ప్రధాన కూడలిలో ఈ ప్రాంతవాసులందరికీ కూడా గోల్డ్ జ్యువెలరీ సిల్వర్కు సంబంధించి స్వర్ణమాల గోల్డ్ జ్యువెలరీ షాప్ని ప్రారంభోత్సవం చేస్తా ఉన్న సందర్భంలో నాతో పాటు మరి మా ఆర్డీసీ చైర్మన్ గారు రామరెడ్డి గారితో పాటు మా మిత్రులందరూ కూడా రావటం జరిగింది. దసరా పండుగ నవరాత్రుల ఉత్సాహాల సందర్భంలో అందరికీ బాగా జరగాలని ఈరోజు మన దేశానికి సంబంధించి కానీ రాష్ట్ర ప్రజానికానికి సంబంధించి ఒక ప్రధానమైన సంస్కృతి పండుగలు వచ్చినప్పుడు తప్పకుండా తులమో ఇంకా తక్కువనో ఇంకా ఎక్కువనో మరి ఈ ప్రాంతంలో కొత్తపేటకు సంబంధించిన మా ప్రాంతవాసులందరికీ కూడా హృదయపూర్వకంగా పేరు పేరున వారందరికీ కూడా శుభాకాంక్షలు, పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తాను. సాయంత్రం.
స్వర్ణమాల జ్యువెలర్స్ మా రెండో బ్రాంచ్ గత ఒకటిన్నర సంవత్సరాల అనతి కాలంలో ఈ సెకండ్ బ్రాంచ్ వచ్చి కొత్తపేటలో ఓపెన్ చేయడం జరిగింది. ఫస్ట్ బ్రాంచ్ మదీనాగూడలో ఓపెన్ చేసాం వన్ అండ్ హాఫ్ ఇయర్ back. ఈ బ్రాంచ్ వచ్చేసి శ్రీధర్ బాబు గారు మినిస్టర్ గారు ఓపెన్ చేశారు. మాకు చాలా సంతోషంగా ఉంది. వారితో పాటు మా మా నాయకులు కూడా రావడం జరిగింది. మేము ఈ బ్రాంచ్ మేమైతే మొదటి బ్రాంచ్ ఓపెన్ చేసామో ఎంత కష్టంతో ఓపెన్ చేసామో అంత సుయా సునాయాసంగా ఈ రెండో బ్రాంచ్ కూడా ఓపెన్ చేస చేయడం జరిగింది. ఎందుకంటే మా దగ్గర వచ్చేసి వెరీ లైట్ వెయిట్ జ్యువెలరీ మా యొక్క ప్ర ప్రత్యేకత అండి. బంగారం ధర చాలా పెరిగిపోతుంది.
పోయిన సంవత్సరం అరవై వేలది ఈ సంవత్సరం ఒక లక్ష ఇరవై వేలు అతి దగ్గరలో ఉంది. సో కస్టమర్లకు వారి దగ్గర అదే డబ్బులతోని కొనాలనుకుంటారు. సపోజ్ వారి దగ్గర పది లక్షలు ఉంటే అదే పది లక్షలతోని మళ్ళీ కొనాలనుకుంటారు. కాబట్టి వారికి వెయిట్ ఒక్కటే తక్కువ చేయడం మార్గం తప్ప మిగతాది ఏమీ ఉండదు. సో ఆ వెయిట్లో ఆ డిజైన్, ఆ వెరైటీ అన్ని నగలు వేసుకోవాలని ఏదైతే మన సాంప్రదాయం ఉందో, మనం పదిహేను తులాల నుంచి పది నూట యాభై గ్రాములలో హారం, వడ్డాలం, నెక్లెస్, దండవంకి, గాజులు, ప్రతి ఒక్క ఐటమ్ ప నూట యాభై గ్రాములు అంటే పది పదిహేను లక్షల రూపాయలనే మనం టోటల్ పెళ్లి కూతురుకు వచ్చే ప్రతి ఒక్క సాంప్రదాయమైన జ్యువెలరీని మనం మా యొక్క మా స్వర్ణమాల ద్వారా చేయడం జరుగుతుంది. మనకు మ్యానుఫ్యాక్చరింగ్ అనుభవం కూడా ఉంది. ఇప్పుడు ఫ్యాక్టరీ అవుట్లెట్ కన్నా తక్కువ ధరల్లో ఇచ్చేది మా యొక్క ప్రత్యేకత అండి. మీ ఈసారి five point nine nine percent నుంచి మేము ఈ యొక్క ఆఫర్స్ ఇవ్వడం జరుగుతుంది. ఏదైతే పది పదిహేను పర్సెంట్ ఉంటుందో అది five point nine nine percent నుంచి మేము జ్యువెలరీ ఇవ్వడం జరుగుతుంది. పెద్ద పెద్ద వడ్డాలలో వచ్చేసి నైన్ పాయింట్ నైన్ పర్సెంట్లో మనం ఇవ్వడం జరుగుతుంది. మీరందరూ కూడా ఈ సద్ ఈ యొక్క రేట్ పెరగడం వల్ల మీరు సద్వినియోగం చూసుకోవాలని మా కస్టమర్లను కోరుకుంటున్నాను. Thank you very much. మా ఆఫర్స్ ఆఫర్స్ వచ్చేసి మా శరత్ బాబు
అందరికీ దసరా శుభాకాంక్షలు. ఈ ఈ దసరా దీపావళి పండుగ సందర్భంగా దీపావళి వరకు మేము పదివేల పదివేల రూపాయలు కొంటే ఒక కూపన్ ఇవ్వడం జరుగుతుంది. దానికి గాను ప్రతి ప్రతిరోజు డైలీ డ్రా ఉంటుంది. ఆ డైలీ డ్రాలో డిన్నర్ సెట్ ఇవ్వడం జరుగుతుంది. మరియు దివాళీకి బంపర్ డ్రా తీయడం జరుగుతుంది. అప్పుడు ఆ, మన జూపిటర్ టీవీఎస్ జూపిటర్ బైక్ మరియు ఆ, టాటా టియాగో కారు ఆ, గెలుచుకోవడం జరుగుతుంది. సో అందరూ కూడా ప్రైస్ వైజ్ తక్కువ ఉంది. ప్లస్ ఈ ఈ గోల్డ్ ప్రైస్ పెరగడం వల్ల లైట్ వెయిట్లో లైట్ వెయిట్లో ఇక్కడ దొరుకుతుంది.
పదివేల
మరియు ప్రైస్ కూడా మేము అన్ని డిస్కౌంటెడ్ ప్రైస్లో ఇస్తున్నాము. సో ఈ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాము. ధన్యవాదాలు.
ప్రతి ప్రతి పదివేల రూపాయల కొనుగోలుపై మనం ఒక కూపన్ ఇస్తున్నాము. ఒక లక్ష రూపాయలు కొంటే మీకు ఒక తులం కొంటే లక్ష రూపాయలు అవుతుంది. లక్ష రూపాయలకు పది కూపన్లు వస్తాయి. సో మీకు మీకు ఆఫర్ అనేది చాలా తక్కువ ప్రైస్లో మీకు పెద్ద ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. సో మీరు అందరు సద్వినియోగం చేసుకోవాలి. ఇది దివాళీ వరకు కొనసాగుతుంది. సో ఈ పండుగ రోజులందరూ మా స్వర్ణమాలకు వచ్చి కొనాలని కోరుకుంటున్నాను. హ్యాపీ దసరా అండ్ దివాళీ అండి.